క్యూబ్ రూట్స్ ఫౌండేషన్ నార్కెట్పల్లి-అద్దంకి-మేదర్మెట్ల ఎక్స్ప్రెస్వే లిమిటెడ్ వారు సంయుక్తంగా పిడుగురాళ్లలోని భవనాసి కళ్యాణ మండపం ఫంక్షన్ హాల్ నందు స్కాలర్షిప్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమంలో భాగంగా 52 ప్రభుత్వ పాఠశాలలకు చెందిన 87 మంది ప్రతిభావంతులైన విద్యార్థులకు పై చదువుల కోసం ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున స్కాలర్షిప్ అందజేశారు. పిడుగురాళ్ల పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకట్రావు హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అలాగే క్యూబ్ రూట్స్ ఫౌండేషన్ మరియు నార్కెట్పల్లి-అద్దంకి-మేదర్మెట్ల ఎక్స్ప్రెస్ లిమిటెడ్ వారు కమ్యూనిటీ డెవలప్మెంట్ కార్యక్రమాలు ఇక ముందు కూడా కొనసాగించాలని అన్నారు. ఈ యొక్క ఆర్థిక సహాయం విద్యార్థులకు పై చదువుల కోసం కొంతమేరకు ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమంలో సీఐ వెంకట్రావు మాట్లాడుతూ రోడ్డు భద్రత గురించి, వాహనాలు నడుపుతూ పాటించవలసిన నియమాల గురించి స్పష్టంగా వివరించారు. మరియు యువత ఎక్కువగా మొబైల్ ఫోన్స్ వాడటం వల్ల కలిగే నష్టాలతో పాటు చెడుదారి పడుతున్నారని తెలియజేశారు. వాహనాలు నడుపుతున్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిపారు. ఈ వేడుకలో భాగంగా శ్రీనివాసరావు, కె కృష్ణారావు, రవీంద్రనాథ్, శ్రీకాంత్, టి ప్రసాద్, ముఖేష్, రాము, ప్రవీణ్, మల్లేశ్వరరావు, చిరంజీవి, సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఒక స్థితిలో ఉన్న వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా. అదేవిధంగా ప్రైవేట్ స్కూల్స్లో చదువులు ఎలా ఉంటాయో మనందరికీ తెలుసు. ఎక్కువ వాళ్ళని తెలివైన పిల్లల్ని ఇంకా సానపడతా ఉంటారు, కొంచెం డల్లర్స్ అసలు పట్టించుకోరు ప్రైవేట్ స్కూల్స్. కానీ గవర్నమెంట్ స్కూల్స్లో ఉండే పిల్లలందరూ కూడా బిలో మిడిల్ క్లాస్, వ్యవసాయ కూలీలు, ముఠా పనులు చేసుకునే వాళ్ళు, ఇంకా తక్కువ రేంజ్లో ఉండే పిల్లలు, ఇటువంటి తల్లిదండ్రుల పిల్లలు ఉంటారు. ఎందుకంటే నేను కూడా ఆ స్థాయి నుంచి వచ్చేవాడిని, నేనేమో దానికి చెప్పడానికి సిగ్గుపడను. ఇక్కడ ఉన్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా నాకు తెలిసి బిలో మిడిల్ క్లాస్. ఇటువంటి పిల్లల్ని మనం ఎంకరేజ్ చేస్తే వీళ్ళు భవిష్యత్తులో దేశానికి ఉపయోగపడే పౌరులుగా మనం తీర్చిదిద్దుతాం. ఎందుకంటున్నానంటే
ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, స్కూల్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కావచ్చు, లేకపోతే డిజిటల్ క్లాస్ రూమ్స్ కావచ్చు, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు, ఇవన్నీ చాలా కార్యక్రమాలు తీసుకొని చేస్తున్నాం. మీరందరూ వాటిని యూజ్ చేసుకోండి. మీరందరూ యూజ్ చేసుకొని మీకు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడతాయి ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ కావచ్చు. ఇవన్నీ ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు కూడా కొనసాగిస్తాం. ఓకే, అందరికీ thank you ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరికీ.
Amulya, Zilla Parishad high school, Dachepalli.
Sir చూడండి. ఓకే. మాస్టర్.
చేతులు 10,000 ఉన్నాయి. మంచిగా నవ్వాలి. నవ్వండి, నవ్వండి, నవ్వండి. బాగా నవ్వాలి, నవ్వాలి, నవ్వుతూ ఉండండి. అలాగే, అలాగే, అలాగే. ఒక నిమిషం, ఒక నిమిషం.